హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. పాస్టర్కి, పాస్టర్ గారికి, కీబోర్డ్ బ్రదర్కి, ఎడిటింగ్ బ్రదర్స్కి, డ్రమ్స్ వాడ్చేది ఏదో నాకు తెలియదు. అది వాళ్ళు లేకుంటే పాటలు ఇంత ఉత్సాహంగా ఉజ్జీవంగా మనము స్తుతించలేము దేవుణ్ణి. ఎందుని బట్టి వాళ్ళందరినీ మన సంఘంలో కలిపినందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సంతోషము. ఎందుకంటే క్రిస్మస్ అంటే నేను క్రీస్తును ఆరాధించుట అనేది తెలుసుకున్నాను, కానీ ఈరోజు అయ్యగారి ద్వారా క్రీస్తును స్తుతి పండగ మీరు అందరూ చెప్పాలని అన్నా. హల్లెలూయా. మంచిది. మరి స్తుతి గంప నిండాలి, సమస్య గంప తరిగిపోవాలి. ఇక్కడ ఈ ఆల్మట్ గేట్లోనే ఈ మెస్ ఈ మాటలు మనం నేర్చుకున్నాము. కానీ నేను ఇంతకుముందు అయితే గిన మరి ఈ సమస్య అనే కొండ పెరిగిపోతూ ఉంది, ఇది ఎత్తబడి ఎక్కడ పడాలా? సముద్రంలో పడాలంట అని చెప్పని, ఎట్లా పడుతుంది అంటే అని చెప్పని నేను ఆలోచన చేసేవాడిని. కానీ ఎప్పుడైతే ఈ సమస్య అనే గంప తరిగిపోవాలా, స్తుతి అనే గంప మాత్రము నిండిపోవాలా. హల్లెలూయా. ఇది చాలా విలువైన మాట. ఈ మాట మాట్లాడుతున్నాగానే ఆ సమస్య అనేది ఎక్కడ పోతుందో కనపడదు కొండ. ఈరోజు అయ్యగారు చెప్పినట్లు ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి వేసిన ఆ రాళ్ళు నిలబడిపోయి ఉన్నాయి, కానీ వాళ్ళు మాత్రం లేకపోయి ఉన్నారు. కాబట్టి మనకు సమస్యలే లేకోకున్నట్లు ఖాళీ కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈ విషయాన్ని మరి నేను ఎప్పటికప్పుడు సార్ మనకు మాస్టర్ అయ్య గారు మనకి ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులుగాను వాళ్ళు మూడు పూట్లు మరి ఏ ఒక్క పూట నిలబడుకున్నట్లు కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. ఎందుకోసమంటే మనందరము బలపడాలని. హల్లెలూయా. ప్రతి మాటని ప్రతి పూట నేను రాసుకుంటున్నాను ఇవి, ఎందుకంటే నాకు చాలా అవసరం ఇవి. మీ దగ్గర ఉన్నాయి ఇట్లాంటి ఆధారాలు? లేవు. ఎప్పటికన్నా కానీ నా వద్ద పెట్టుకొని తిరుగుతాయి, ఇది నా బ్యాగ్లోనే ఉంటాయి. మా పిల్లల్ని సుమారు మూడు నాలుగు నెలల నుంచి మేము తీసుకురావాలనుకుంటున్నాం, కానీ హాస్టల్లో ఉంటున్నారు, వాళ్ళు రావడానికి వీలు కాలేదు. ఈసారి మేము అందరితో పాటు వచ్చాం, చాలా సంతోషం. మీరు కూడా చాలామందిని తీసుకురండి, అందరూ కొత్త వాళ్ళే ఉన్నారు. పడుకున్నారు సార్ వాళ్ళు, చాలా రిస్క్ తీసుకున్నారు. ఎందుకంటే మేము కూడా మా ఊర్లో మా సంఘంకి దిన్నము ప్రతి పూట మా భార్య కూడా వచ్చింది, ఆమె స్త్రీల కూడిక నడిపిస్తుంది. మేము డైలీ ఒక గంట ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు మందిరంలో ఒక అధ్యాయం చదువుతుంటాం అన్నమాట. అది ముసలోళ్ళు వస్తున్నారు ఒక ముప్పై మంది వరకు. వాళ్ళకి మేము చదువుతూ ఉంటే ఆదికాండం నుంచి ఇప్పుడు ఇర్మియా గ్రంథం వరకు తీసుకొని వచ్చినాం. దేవుడు మమ్మల్ని నడిపించాడు. అయ్యగారి మాటలు కూడా వాళ్ళకి తెలియపరుస్తుంటాం. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు పలికించే భాగ్యం వాళ్ళు కూడా తెలియపరిచాం. ఎందుని బట్టి చాలా సంతోషిస్తున్నారు వాళ్ళు కూడా, కార్యాలు జరుగుతున్నాయి దేవుని వల్ల. కానీ ఇంతగా చేస్తూ ఉంటే చేసే వాళ్ళని చేయనీరు, వాళ్ళు చేయరు సంఘాల్లో, మాకంటే పెద్దవాళ్ళే మందిరానికి రారు, కానీ ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, వాడి పేరే ఎందుకు ఇట్లా రావాలా అంటని చెప్పని చాలా ఇబ్బంది పెట్టినారు. ఒక నాలుగు వందల మందికి మేము భోజనాలు సిద్ధం చేయాలంటని చెప్పండి సంఘం దగ్గర కలెక్షన్ చేశాం. ఆ కలెక్షన్లో ఎంత తింటున్నాడు అంటని చెప్పని నా మీద. నాకు అట్లా కాదు, కానీ దేవుడు ఇచ్చాడు, దాన్ని గొప్పగా చేయించాలంటని చెప్పని బాగా విసిగించారు. మందిరంలో పెయింట్ వేసేది నేనే, డెకరేషన్ చేసేది నేనే, అన్నిటికీ దేవుడు వాడబడుతున్నాడు. ఆయన ఈ జీసస్ ఆల్మెట్ గాల్లోకి నేను వచ్చిన తర్వాత నేను పెద్ద భయంతో ఉండేవాడిని. నాకు ఇప్పుడు భయం లేదు. హల్లెలూయా. ఈ హల్లెలూయా స్తుతిలోనే నాకు ఏ శక్తిని దేవుడు ఇచ్చాడు. ఇందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిసారి రావడానికి నాకు డబ్బు విషయంలో అయితేనేమి, ఇక్కడ రావడానికి మార్గం విషయంలో అయితేనేమి, ట్రైన్లలో వచ్చే విషయంలో అయితేనేమి, తిరిగి వెళ్ళేంత వరకు నాకు క్షేమంగానే ఉంటుంది. సార్ మా పిల్లలతో పాటు కూడా వచ్చాం కాబట్టి వాళ్ళందరినీ మమ్మల్ని మీరు మా ప్రార్థనలో మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మాకేదో సమస్య ఉంది, ఆ సమస్యను మేము గుర్తు చేసుకుంటలేదు ఇప్పుడు. అది ఉంటే ఉండింది, పోతే పోయింది. హల్లెలూయా. ఆయన ఇస్తాడని మాకు తెలుసున్నది, వస్తుంది ఒకరోజు. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది.